Asia Cup twenty twenty five టోర్నీలో టీమిండియా విజేతగా నిలిచింది. ఆదివారం ఉత్కంఠగా సాగిన ఫైనల్లో టీమిండియా ఐదు వికెట్ల తేడాతో పాకిస్తాన్ని ఓడించింది. స్టార్ బ్యాటర్ తెలుగు తేజం Tilak Varma యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు, నాలుగు సిక్సర్ల సహాయంతో అరవై తొమ్మిది పరుగులు చేసి అజేయ హాఫ్ సెంచరీతో టీమిండియాకి చిరస్మరణీయ విజయాన్ని అందించాడు. ఇరవై పరుగులకే మూడు కీలక వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడ్డ భారత జట్టుని Tilak Varma ఆదుకున్నాడు. సంజు సామ్సన్, శివం దుబే, Rinku Singh సాయంతో టీమిండియాకి విజయ తిలకం దిద్దాడు. ఆఖరి ఓవర్లో టీమిండియాకి పది పరుగులు అవసరమవగా Tilak Varma సిక్సర్ బాది సింగిల్ తీగా Rinku Singh బౌండరీ బాది విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఈ టోర్నీ మొత్తంలో ఒకే ఒక్క బంతాడిన Rinku Singh విన్నింగ్ షాట్తో మ్యాచ్ ఫినిషర్గా తన సత్తా చాటుకున్నాడు. మ్యాచ్ అనంతరం ఇదే విషయాన్ని మాజీ క్రికెటర్, కామెంటేటర్ సంజయ్ మంజ్రేకర్ ప్రస్తావించగా Rinku Singh తనదైన శైలిలో సమాధానమిచ్చాడు. ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్య, విన్నింగ్ షాట్ కొట్టామా లేదా అని తెలిపాడు. Rinku Singh మాట్లాడుతూ, ఎన్ని బంతులు ఆడామన్నది అనవసరం, ఈ ఒక్క బాల్ ముఖ్యం. జట్టు విజయానికి ఒక పరుగు కావాలి. నేను ఫోర్ కొట్టాను. నేను ఒక మంచి ఫినిషర్ అని అందరూ అంటూ ఉంటారు. ఈ రోజు నాకు ఆ అవకాశం లభించింది. నా టీం గెలిచింది కాబట్టి చాలా సంతోషంగా ఉందని Rinku Singh చెప్పుకొచ్చాడు. ఈ గెలుపుతో ఆసియా కప్లో టీమిండియా తొమ్మిదో టైటిల్ని సొంతం చేసుకుంది. పాకిస్తాన్పై ఈ టోర్నీలో వరుసగా మూడో విజయాన్ని అందుకుంది టీమిండియా.